Praise the Lord. Good morning అండి. అందరు బాగున్నారా? ప్రత్యేకించి ఈ దినం నుంచి ఇంటర్మీడియట్ పరీక్షలు ప్రారంభమవుతున్నదండి. ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ పరీక్షలు రాసే ప్రతి ఒక్క బిడ్డలకు కూడా దేవుడు మంచి జ్ఞానం ఇచ్చి పరీక్షలు రాయలాగిన దయచేసి మీరు ప్రార్థించండి. నేను కూడా ప్రార్థిస్తున్నాను. బిడ్డలకి మంచి ఆరోగ్యం ఇచ్చి జ్ఞానం ఇచ్చి చక్కగా పరీక్షలు రాయలాగిన ప్రార్థించాలి. అలాగనే మా పెద్ద కుమారుడు షారోన్ రాజు కూడా ఈ దినం నుంచి ఎగ్జామ్స్ రాస్తున్నాడు. దయచేసి మా బాబు కొరకు కూడా ప్రార్థించండి. రండి కలిసి ప్రార్థన చేద్దాం, వాగ్దానం చూద్దాం. మొదటి రాజులు తొమ్మిది మూడో వచనము, నా సముఖమందు నువ్వు చేసిన ప్రార్థన విన్నపములను నేను అంగీకరించదని. ప్రియులారా, దేవుని సన్నిధిలో మీరు చేసిన ప్రార్థనని దేవుడు అంగీకరించాడు. ఆమేన్ చెప్పండి. ఎందుకంటే నీవు ఒక తల్లిగా నీ బిడ్డల కోసం నువ్వు కార్చిన కన్నీళ్ళు దేవుడు అంగీకరించాడు. వివాహ విషయంలో నీ బిడ్డల కొరకు నువ్వు మొరపెట్టావు కదా, తప్పకుండా ఒక మంచి సంబంధం ఇచ్చి నీ కుమార్తెకి వివాహం జరగపోతుంది. ఇదిగో ప్రియ తండ్రి, నీవు నీ యొక్క బిడ్డల యొక్క భవిష్యత్తు కొరకు నువ్వు చేసిన ప్రార్థన ఉద్యోగ నిమిత్తమే తప్పకుండా దేవుడు నీ ప్రార్థన సఫలం చేశాడు. ఓ తల్లి, ఓ సహోదరి, నీవు గర్భఫలము కొరకు దేవుని సన్నిధిలో నువ్వు కార్చిన కన్నీళ్ళు దేవుడు చూశాడు. తప్పకుండా నీకు గర్భఫలాన్ని దేవుడు తెరవబోతున్నాడు. ఇదిగో ఒకవేళ ఈ రక్షణ కొరకు నీ భర్త తాగుడికి బానిస రక్షించబడాలని నువ్వు చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు. తప్పకుండా నీ భర్తని రక్షించబోతాడు. కాబట్టి ఏ ప్రార్థన అయితే మీరు చేశారో దేవుని చిత్తానుసారంగా ఆ ప్రార్థన విన్నాడంటే జవాబు దేవుడు ఇస్తాడు. దేవుని మహిమ నీకు తోడును గాక. ప్రార్థించేద్దాం. ఉదయకాలన అయా వాగ్దానమైన బిడ్డల్ని కాపాడనైనా, అయా ఎవరైతే పరీక్షలైనా ఈ దినం నుంచి ఇంటర్మీడియట్ పరీక్షలు రాస్తున్నారో ఆ బిడ్డల మీద నీకు అభిషేకించండి. అయా మంచి ఆరోగ్యం దయచండి. వారి జ్ఞానం ఇచ్చి చక్కగా పరీక్షలు రాయడానికి సహాయం చేయండి నా ప్రభా. అంత మాత్రమే కాదు నాయనా, ఎవరైతే అనారోగ్యంతో హాస్పిటల్ పాలైనారు, కోమాలో ఉన్నారు, వారిని కనికరించండి, వారిని స్వస్థపరచు నాయన. అయా ప్రతి ఒక్కనైనా అయా రోగం నుంచి విడుదల కలిగిన గాక నా ప్రభా. ఇదిగోనైనా బాధల్లో చింతల్లో ఉన్న వారిని లేవనెత్తన్న ప్రభా. అపవాది చేత పీడించబడుతున్న వారికి విడుదల దయచండి నా ప్రభా. ఎదుగునైనా కృంగిన వారికి నైనా ధైర్యమును మనోధైర్యం దయచండి. బిడ్డలు పోగొట్టుకున్నైనా ఆదరణ లేకుండా తల్లిదండ్రులు మీరు ఆదరించమని ప్రార్థిస్తూ ఈరోజున్న వాగ్దానాన్ని బిడ్డలు దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.